ఇప్పుడైతే మనం సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి సందర్భంగా మనం మాచవరం అయితే వచ్చామండి. ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ జిల్లాలోని మాచవరం దగ్గర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చాలా ఫేమస్ అండి. చాలా పురాతనమైన టెంపుల్ ఇది. మీకు ఆ టెంపుల్ అయితే చూపిస్తాను. చూసారు కదా సుబ్రహ్మణ్యేశ్వర టెంపుల్ మాచవరం, బాగా పురాతనమైన టెంపుల్ అండి ఇది.
ఇప్పుడైతే మనం మాచవరం సుబ్రహ్మణ్యేశ్వరస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నామన్నమాట. ఇప్పుడు ఈ టెంపుల్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ జిల్లాలోని అంబోజీపేట మండలం అంబోజీపేటలో దగ్గర మాచవరం సుబ్రహ్మణ్యేశ్వరస్వామి టెంపుల్. అలాగే రాజేశ్వర స్వామి, పార్వతి రాజేశ్వర స్వామి శివాలయం కూడా ఉంటుంది. ఇక్కడ శివాలయం అయితే చాలా పురాతనమైన శివాలయం అండి. అంటే శ్రీరాముడు ప్రతిష్టించిన ప్రదేశం ఇది. ఇదంతా కూడా అప్పుడు దండకారణ్యంలో శ్రీరాముడు అయితే ఇక్కడ వెళ్తూ ఇక్కడ శ్రీరాముడు అయితే ప్రతిష్ఠించాడంట. అదైతే మనం పంతులు గారిని అయితే అడిగి తెలుసుకుందాం. కానీ అవన్నీ ఇప్పుడైతే దానికోసం మీకు చెప్తాను. ఇప్పుడు ఇది సుబ్రహ్మణ్యేశ్వరస్వామి గుడికి వెళ్తున్నమాట మనం. ఈ కుమారస్వామి అయితే చూశారు కదా మనం, చాలా పెద్ద విగ్రహం, పొడవుగా అయితే ఉంటుంది. అక్కడ పక్కనే సుబ్రహ్మణ్యేశ్వరస్వామి. మనం ఇప్పుడు సుబ్రహ్మణ్యేశ్వరస్వామి చూసి మనం అందరం కూడా దర్శించుకుని తర్వాత మీకు ఆ శివాలయం కూడా చూపిస్తాను. శివాలయం అయితే చాలా ఫేమస్. నా చిన్నతనం నుంచి ఇప్పుడు దాకా కూడా అక్కడ డిబ్బీ అనేది ఉండదు. అక్కడ ప్రతి శివాలయంలోని ఎక్కడ చూసినా, ప్రతి ఏ గుడి మన ఇండియాలో ఎక్కడ ఏ గుడి చూసినా డిబ్బీ పెడతారు కదా, డిబ్బీ ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం డిబ్బీ అయితే ఉండదు. అలాగే కడిపిలంకలో కూడా శివాలయం ఉంటుంది, అక్కడ కూడా డిబ్బీ ఉండదు. అక్కడ అది కొత్తగా ప్రతిష్ఠించింది, అది ఒక 10 సంవత్సరాలు అలా అవుతుంది. అక్కడ కూడా డిబ్బీ పెట్టరు, రసీదు ఇస్తారు అన్నమాట. అమౌంట్ తీసుకుంటారు, రసీదు ఇస్తారు. ఇక్కడైతే డిబ్బీ అనేది ఉండదు ఇక్కడ మన శివాలయంలో. ఇక్కడ పార్వతి రాజేశ్వర స్వామి టెంపుల్లో డిబ్బీ అనేది ఉండదు అన్నమాట. ఇప్పుడైతే మనం కుమారస్వామిని చూడండి. కుమారస్వామిని చూసిన తర్వాత ఇప్పుడు మనం లోపలికి లైన్లు చూపిస్తాను. లైన్లు అయితే అస్సలు అయితే ఖాళీ ఉండదండి. మనం ఇంకా ఆ గుడి చూసుకుని అక్కడ ఇప్పుడైతే ఇక్కడికి వచ్చాము. ఇంకా లేట్ అయిపోయింది మనకి, 10 దాటేసింది, 10 11. అదే ఉదయాన్నే అయితే ఇంకా అస్సలు ఖాళీ అయితే ఉండదు ఎక్కడ. ఇప్పుడు ఖాళీ ఉండదు అసలు. ఇప్పుడు ఉదయం నుంచి సాయంత్రం అయినా సరే ఖాళీ అయితే ఉండదు ఇక్కడ మాచవరం శివాలయం అయితే. సుబ్రహ్మణ్యస్వామి ఇక్కడైతే అంత అస్సలు ఖాళీ అయితే ఉండదు, అంత ఫేమస్. ఇప్పుడైతే మనం ఈ పక్క నుంచి అయితే ఎంట్రన్స్ ఉంటుంది. మొత్తం రెండు పక్కల నుంచి ఎంట్రన్స్ ఉంటుంది.
వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు దారి. ఇక్కడైతే స్పెషల్ దర్శనం కూడా ఉంటుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి స్పెషల్ దర్శనం ఉంటుంది. అంటే 50 రూపీస్ అలా ఉంటుంది దర్శనం. ఇదంతా కూడా స్పెషల్ దర్శనం. ఇక్కడ లైన్ అంతా ఉంది కదా, ఇక్కడైతే 50 రూపీస్ అలా ఉంటుంది. ఇది కౌంటరు.
ఇక్కడైతే లైన్ అయితే చాలా ఉంటదండి. పొద్దుట మనం ఇంకా అయితే లేట్గా వచ్చాం కాబట్టి పొద్దుటైతే అసలు ఖాళీ అయితే ఉండదు, చాలా లైన్ అయితే ఉంటది. మీకు ఆ లైన్ అయితే చూపిస్తున్నాను.
ఇప్పుడైతే మీకు ఆ లైన్ అయితే చూపిస్తున్నాను. ఇదంతా కూడా 50 రూపీస్ కౌంటరే. మొత్తం ఇదంతా కూడా 30 రూపాయలు 50 రూపాయలు అలా తీసుకుంటారు. ఈ లైన్ అంతా అదే కడక అయితే ఉంటుంది ఈ లైను. ఫ్రీ దర్శనం అయితే మాత్రం అసలు ఖాళీ అయితే ఉండదు, అది కూడా చూపిస్తాను. ముందు అయితే ఈ లైన్ చూసేయండి. ఇది అక్కడికే ఉంటుంది కనెక్టింగ్. ఎంట్రన్స్ అయితే అటే, మనం అయితే ఈ పక్క నుంచి వచ్చాం. అయితే ఎంట్రన్స్ అయితే శివాలయం ఎదర నుంచి అయితే ఉంటుంది. అలా చివరికి అయితే రావాలి. కవిసికి ఉంది కదా, అక్కడ కవిసికి ఉంటుంది. ఇదంతా కూడా లైనే, మొత్తం ఇదంతా కూడా లైనే. ఇంకా మనం చూస్తున్నాం కదా ఎదర నుంచి కూడా లైన్ ఉంటుంది, ఫ్రంట్ నుంచి కూడా. ఇప్పుడైతే ఇక్కడ ఇప్పుడు చూసారు, ఇదంతా కూడా ఫ్రీ దర్శనం. అలాగే మొత్తం అందరూ కూడా లైన్లో ఉండి ఇక్కడైతే తీసుకుని ఇక్కడైతే టికెట్లు అయితే ఇస్తారు. టికెట్లు ఇచ్చిన తర్వాత మనం స్పెషల్ దర్శనానికి అయితే వెనక్కి మనం వచ్చింది కట్టు వెళ్ళాలి. ఇంకా ఫ్రీ దర్శనం అందరూ కూడా ఇలాగైతే రావాలి. ఈ ఫ్రీ దర్శనం అయితే చూడొచ్చండి, అసలు అయితే ఖాళీ అయితే ఉండదు. మొత్తం అంతా కూడా ఫుల్గా ఉంటుంది. రింగి రింగులు రింగి రింగులు అయితే తిరుగుతుంది. ఇక్కడ వారకంతా కూడా రింగి రింగులుగా ఉంటుంది మొత్తం అంతా కూడా. ఇక్కడ నుంచి అక్కడికే రెండు లైన్లు అయితే పెడతారు. రెండు లైన్లు కూడా ఆ పక్క ఈ పక్కే పెడతారు. ఈ లైన్లు చూపిస్తాను, అలాగే లోపల కూడా చూపిస్తాను. లోపల ఎలా ఉంటుంది అనేది. లోపల కూడా అసలు ఖాళీ అయితే ఉండదు. ఈ రెండు లైన్లు ఎంట్రన్స్లోంచే రెండు లైన్ల నుంచి అయితే వెళ్ళాలి. ఫ్రీ దర్శనం ఇదంతా కూడా రెండు లైన్లు అయితే వెళ్ళాలి. మనం అయితే డైరెక్ట్గానే వెళ్ళిపోతాం. ఇప్పుడు డైరెక్ట్గా లోపలికి వెళ్ళి మొత్తం అంతా కూడా మీకు చూపిస్తాను. అంతా కూడా క్లియర్గా మొత్తం ప్రతిదీ కూడా క్లియర్గా అయితే చూపిస్తాను. మన వీడియో లెంత్ ఎక్కువ ఉంటుందండి. లెంత్ ఎక్కువ ఉందని మీరు అనుకోవద్దు, ఎందుకంటే పుట్టపర్తి సాయిబాబా లెంత్ ఎక్కువ ఉన్నా కానీ మన క్లియర్గా ఉంటుంది పక్కాగా. మీరు ఇక్కడికి వచ్చి ఎలా చూస్తారో అలాగైతే ఉంటుంది అన్నమాట. మీరు అంత అలా చూడలేరు కూడా, నేను చూపించినంత విధంగా అంత అలా ఉంటుంది. ఇప్పుడు రెండు లైన్లు డివైడ్ చేశారు కదా, ఇక్కడ వచ్చినాయి. ఒకటేమో ఈ పక్క ద్వారం నుంచి, ఒకటేమో ఫ్రంట్ ద్వారం నుంచి అలాగైతే పంపుతారు. ఇంకోటేమో స్పెషల్ ద్వారం ఆ పక్క నుంచి అయితే ఉంటుంది. మూడు ద్వారాలు అయితే లోపలికి దర్శనానికి అయితే వెళ్ళడానికి అయితే ఉంటుంది. ఇప్పుడైతే మనం ఇక్కడ నుంచి అయితే చూస్తున్నాం కదా, ఇప్పుడు ఈ సైడ్ నుంచి అయితే మనం అయితే లోపలికి వెళ్ళి ఆ లోపల కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అయితే నేను డైరెక్ట్గా మీకు చూపిస్తాను. మీరందరూ కూడా దర్శించుకోవచ్చు. మనకై చూసారా, ఇక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మీకు లోపలంతా కూడా క్లియర్గా అయితే చూపిస్తాను. ఖాళీ అయితే ఉండదండి మొత్తం దర్శనానికి అయితే. జనం చూసారా, అన్ని లైన్లు ఇక్కడే కలుతాయి. స్పెషల్ దర్శనమైనా ఫ్రీ దర్శనమైనా మొత్తం అందరూ కూడా ఇక్కడే ఎంట్రన్స్లో ఇక్కడే కలుస్తారు. ఇక్కడ నుంచే దర్శనం చేసుకోవాలి ఎవరైనా. మొత్తం ప్రతి ఒక్కరు కూడా బాగా వచ్చిన టికెట్ 50 రూపాయలు తీసుకున్నారు కదా అని ముందు లోపలికి పంపడం అలాంటిది ఏమి ఉండదు. ఎవరైనా సరే ఈ లోపలే కలుస్తారన్నమాట మొత్తం అందరూ కూడా. అందరూ ఫ్రీ దర్శనమైనా టికెట్ తీసుకున్న వాళ్ళైనా కూడా ఇక్కడే లోపల కలుసుకుని అందరూ కూడా లైన్గానే దర్శించుకోవాలి. ఒకటే దర్శనం అందరికీ కూడా. ఆ విషయంలో అయితే లోపలికి వెళ్ళి స్పెషల్ దర్శనం చేసుకున్నాం, కొంచెం లోపలికి వెళ్తే దర్శనం అలాగే ఆ టైప్ ఉండదు. ఇక్కడే ఆవరణలోనే మొత్తం అందరూ కూడా కలిసి దర్శించుకోవాలన్నమాట. మీకైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితే చూడండి క్లియర్గా చూశారు కదా మీరందరూ కూడా దండం పెట్టుకోండి. ఇక్కడ నుంచే అందరూ కూడా లైన్లు అయితే ఉండాలి. మొత్తం అందరూ కూడా ఈ ఒకటే లైన్ చూసారా. ఫ్రీ దర్శనము స్పెషల్ దర్శనం కూడా అందరూ కూడా ఇలాగే రావాలి, అందరూ కూడా అక్కడ నుంచే రావాలి అందరూ. దర్శనం అయితే చూసుకోండి. మీకు ఇప్పుడైతే నేను కొంచెం ఇక్కడ సౌండ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది వదులుతాను చూడండి.
Ramanavideos అని ఉంటాయి. అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అయితే చూపిస్తున్నాను చూడండి. లోపల క్రౌడ్ కూడా ఎంత చాలా ఉంటదండి. ఉదయం ఇంకా బాగా ఎక్కువ ఉంటది.
చూసారా జనం అయితే ఎంతమంది ఉన్నారో. ఇప్పుడైతే మనం ఆ స్పెషల్ దర్శనం నుంచి వచ్చే జనం అయితే చూపిస్తున్నాను. ఇదిగో చూసారా, వీళ్ళేమో బయటికి వెళ్ళే వాళ్ళు, అదేమో స్పెషల్ దర్శనం నుంచి వచ్చేవాళ్ళు. ఇది స్పెషల్ దర్శనానికి టికెట్ ఇలాగైతే రావాలి. లోపలికి వచ్చిన తర్వాత అక్కడే కలాలి. ఎవరైనా సరే ఫ్రీ దర్శనమైనా ఏ దర్శనమైనా లోపలనే కలాలి అందరూ కూడానే, ఒకటి దర్శనం. ఇప్పుడైతే మనం లోపల మన గుళ్ళో రౌండ్గా చుట్టూ
ఇక్కడైతే అస్సలు ఖాళీ అయితే ఉండదు అన్నమాట. లైన్ చాలా ఫేమస్ పురాతనమైన టెంపుల్ శివాలయం, అది కూడా చూపిస్తాను.
వాతావరణం లోపల ఎలా ఉంటుంది ఏంటి అనేది చూపిస్తాను, అంతా కూడా చూడండి. ఒకసారి మీకైతే గుడి అయితే క్లియర్గా అయితే చూపిస్తాను చూడండి. అది ద్వైస్తము, ఈ వాతావరణం, గుడి గోపురం కూడా చూపిస్తాను. అది గోపురం. ఇదంతా కూడా మొత్తం ఇప్పుడు చుట్టుపక్కల మొత్తం రౌండ్గా అయితే చూపిస్తాను. ఇదంతా కూడా చూడొచ్చు మీరు. ఈ ఆవరణ అంతా కూడా చూపిస్తాను. అలాగే బ్యాక్ సైడ్ కుమారస్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉండే బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. అక్కడ బాగా దర్శనం చేస్తారు అందరూ కూడా. ఇక్కడైతే చూసుకోవచ్చు. చూసారా బ్యాక్ సైడ్ అక్కడైతే ఖాళీ ఉండదు. ఇక్కడ కొంచెం పూజలు అయితే చేస్తారు. అలాగే ఇంకా మొత్తం ఈ వాతావరణం అంతా కూడా చూపిస్తాను చూడండి. బాగుంటుందండి ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మాచవరం అయితే అస్సలు ఖాళీ అయితే ఉండదు. చాలా పురాతనమైన టెంపుల్. మనం చూసారా, దర్శించుకోండి అందరూ కూడా బ్యాక్ సైడ్. ఇప్పుడు ఈ పక్కన అయితే చూపిస్తాను. ఇక్కడ వచ్చే విగ్రహాలు అన్నీ ఉంటాయి, అన్నీ కూడా దర్శించుకోవచ్చు మీరు దేవతలను అందరినీ కూడా.
ఇది ఈ ఉదయం నైట్ కళ్యాణం జరుగుతుంది కదా, ఇక్కడ కళ్యాణం అయితే జరుగుతుంది అన్నమాట. ఇక్కడ నైట్ జరుగుతుంది ముందు రోజుని నైట్ అంతా కూడా ఇక్కడ అంతా ఇది కళ్యాణం జరిగింది.
చూసారు కదా గుడి చుట్టూ మొత్తం చాలా బాగుంటది. ఇక్కడ బాగా పురాతనమైనది టెంపుల్, చాలా ప్రతిష్ట సుబ్రహ్మణ్యేశ్వర టెంపుల్. అవతల పక్క అయితే శివాలయం, అది కూడా చూపిస్తాను.
కళ్యాణం అయితే జరుగుతుంది, ఇక్కడే జరుగుతుంది మొత్తం కళ్యాణం అంతా కూడా. నైట్ అంతా మొన్న ఇక్కడే కళ్యాణం అయితే జరుగుతుంది. మీకు సుబ్రహ్మణ్యేశ్వర టెంపుల్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా చెప్పండి. తర్వాత మీకు ఈ అయిపోయింది కదా, ఇప్పుడైతే మనం బయటికి వెళ్ళి ఈ అమ్మవారిని కూడా చూడండి. అమ్మవారిని అయితే చూపిస్తున్నాను. ఈ అమ్మవారిని కూడా చూసి అందరూ కూడా దర్శించుకోండి. మన వీడియోలు అన్నీ కూడా క్లారిటీగా క్లియర్గా అయితే ఉంటాయండి. మొత్తం అన్నీ కూడా అంటే మొత్తం అంతా కూడా చూపిస్తాను. మనం చాలా వరకు మ్యాక్సిమం వీలైనంత వరకు మొత్తం క్లియర్గా అయితే చూపించడానికి ట్రై చేస్తాను అంతా కూడా. మీరైతే ఇప్పుడు మనం ఇప్పుడు బయటికి వెళ్ళి శివాలయం అయితే చూద్దాం. పురాతనమైన శివాలయం అండి, అది చాలా ఫేమస్. మనం ఆ శివాలయం అయితే చూద్దాం.
సుబ్రహ్మణ్యేశ్వరస్వామి టెంపుల్ అయింది కదా, ఇప్పుడు శివాలయం కూడా చూపిస్తాను.
చూసి ఇదంతా కూడా తీర్థం అయితే ఇంకా సాయంత్రం అయితే ఇంకా అస్సలు ఖాళీ ఉండదు, సాయంత్రం ఫుల్గా అయితే ఉంటుంది.
మాచవరం శివాలయం అయితే మన రాజేశ్వర స్వామిని అయితే లోపల మీకు మొత్తం అంతా కూడా చూపిస్తాను. ఇక్కడ చాలా ఫేమస్ అండి, చాలా పురాతనమైన టెంపుల్ ఇది. మన వీలైతే పంతులు గారి కూడా చెప్పిస్తాను. లోపలైతే మీకు మొత్తం అంతా కూడా క్లియర్ గా చూపిస్తాను. ఎక్కడన్నా ఎన్ని శివాలయాలు ఎన్ని చూసినా కానీ అక్కడ ఎక్కడో ప్రతి దిక్కుని ఒక డిబ్బీ అనేది కంపల్సరీ ఉంటదండి. ఇక్కడ డిబ్బీ అనేది ఉండదు అసలు. ఇక్కడ ఇప్పుడు నా చిన్నతనం నుంచి కూడా చూస్తాను, ఇక్కడ డిబ్బీ అనే సెక్షనే లేదన్నమాట. మొత్తం ఆవరణ మొత్తం అంతా చూడొచ్చు, ఎక్కడ డిబ్బీ అనేది ఉండదు. ఆ డబ్బులు వేయడానికి డిబ్బీ అనేది ఉండదు ఇక్కడ. అది నాకు చిన్నతనం నుంచి బాగా నచ్చుతుంది ఇక్కడ మాచవరం ప్లేస్. ప్రతి దిక్కుని డిబ్బీలు పెడతారు, డబ్బులు వసూలు చేస్తారు, ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ మాచవరం రాజేశ్వర స్వామి అయితే ఇక్కడ డిబ్బీ అనేది ఉండదు. ఇది మీకు చాలా చూపిస్తాను చూడండి. అలాగే పంతులు గారి చేత కూడా చెప్పిస్తాను చూడండి. చాలా పురాతనమైన టెంపుల్
వచ్చేసామండి మనం శివాలయంలోకి, రాజేశ్వర స్వామి. ఇప్పుడైతే మనం పార్వతి రాజేశ్వర స్వామి ఆలయంలోకి అయితే వచ్చేసామండి. మనం ఇదే బాగా పురాతనమైన టెంపుల్, అంటే ఎప్పుడో శ్రీరాముడు ప్రతిష్ఠించిన టెంపుల్ అంట. అదైతే మనం పంతులు గారిని కూడా అడుగుదాం, వీలైతే తెలుసుకుని అయితే మనం వీలైతే ఖాళీగా ఉంటే కొంచెం అడిగే రిక్వెస్ట్ అయితే చేస్తాను, అది కూడా అడిగి తెలుసుకుందాం. ఇప్పుడైతే మనం ఈ వాతావరణం అంతా కూడా చూడండి. ఇక్కడే అసలు డిబ్బీ అనేది ఉండదు అన్నమాట. నా చిన్నతనం నుంచి కూడా చూస్తున్నాను, ఇక్కడ డిబ్బీ అనేది ఉండదు. డబ్బులు వేస్తారు కదా అన్నీ కూడా, ఇక్కడ అలాగే ఉండదు.
పార్వతి రాజేశ్వరి స్వామివారు, రాజేశ్వర స్వామివారు.
అలాగే లక్ష్మి.
ఇప్పుడు సుబ్రహ్మణ్యేశ్వరస్వామి అయితే మీరు ఫస్ట్ కూడా దర్శించుకోండి. సుబ్రహ్మణ్యేశ్వరస్వామి, సుబ్రహ్మణ్యేశ్వరస్వామి అయిన తర్వాత అప్పుడు పార్వతి రాజేశ్వర స్వామిని కూడా చూపిస్తాను. అది కూడా దర్శించుకోండి అందరూ కూడా. ఇప్పుడైతే మనం తర్వాత నేను పంతులు గారిని అడిగి తెలుసుకుని అయితే చెప్తాను అంతా కూడా. చూసారా జనం ఇప్పుడు అసలు ఖాళీ ఉండదండి. ఉదయం నుంచి సాయంత్రం అయితే ఇంకా ఫ్రూటింగ్ ఉంటుంది. సాయంత్రం కూడా తీర్థం అయితే బాగుంటుంది అంతా కూడా. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఖాళీ అయితే ఉండదు, చాలా బాగుంటుంది. చాలా ఊర్ల నుంచి అయితే శివాలయానికి వస్తారు. పురాతనమైన టెంపుల్ కదా, బాగానే ఇప్పుడు పురాతనమైన బాగా శ్రీరాముడు తిరిగే ఏరియా అప్పుడు ఆ టైం అన్నమాట ఇదంతా కూడానే. అప్పుడు ప్రతిష్టించిన టెంపుల్ అంట ఇది, అంత పురాతనమైనది. మనకే క్లారిటీ తెలియదు, క్లారిటీ అయితే తెలుసుకుందాం ఇప్పుడు పంతులు గారిని అడిగి. మన ఇప్పుడైతే రాజేశ్వర స్వామిని అయితే దర్శించుకోండి అందరూ కూడాను. పార్వతి రాజేశ్వర స్వామిని అయితే అందరూ కూడా క్లియర్గా అయితే దర్శించుకోండి మీరందరూ కూడాను. అలాగే పార్వతి సమేత రాజేశ్వర స్వామిని అలాగే మనం తీసిన వీడియో ఎలా ఉందో ఏంటనేది కూడా మీరైతే చెప్పొచ్చండి. రమణ అలాగే నా ఛానల్ వచ్చి ramanavideos యూట్యూబ్ ఛానల్ని కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇప్పుడైతే మనం ఈ జనం అయితే ఫుల్గా ఉన్నారు, అయినా కానీ చెప్పిస్తాను, కొంచెం ట్రై చేస్తాను. ట్రై చేస్తే ఒకవేళ ఉంటే చెప్తారు, అది కూడా తెలుసుకుందాం. నేను చెప్పి కంటే గుళ్ళో పంతులు చెప్తేనే బాగుంటుంది, అందుకనే మ్యాక్సిమం పంతులు గారి చేత చెప్పించడానికే ట్రై చేస్తాను.
రావణాసురుడిని చంపేసిన తర్వాత, అంటే సంహరించిన తర్వాత ఆ బ్రహ్మహత్యా దోషం పోవడం కోసం రాములు వారు వాళ్ళ గురువుల ఆదేశానుసారం ఇక్కడ ఈ ముక్తీశ్వరాన్ని శివకోటి అక్కడ కూడా చేసి, ఇంకా దోషం ఉంటే ఇక్కడ మాచవరం ఇది. ఇక్కడ రామఘట్టం అని చెప్పేసి స్నానశాల ఉంది ఇక్కడ, మెట్లు. అక్కడ స్నానం చేసి ఇక్కడ ఈ లింగాన్ని ప్రతిష్ఠించాడు.
మన రాజేశ్వరి
రాజేశ్వరం ప్రతిష్ఠించి వెళ్ళిపోయాడు. తర్వాత కొంతకాలానికి బయటపడి అది గుడి కింద కట్టారు. ఇది దుర్గాక్షేత్రం.
దుర్గా చేస్.
దుర్గాదేవి ఉండేది ఇక్కడ. దుర్గాదేవి సాయంత్రం ఇక్కడ కాలువ కట్టే అంటే ఇలాగా ఆ దండకారణ్యంలో అలా వెళ్ళేది. అప్పుడు వెళ్ళినప్పుడు అంబ నివసించిన పేట అంబాజీపేట అయింది. అంబ అంటే దుర్గ.
ఓకే, అమ్మ చెప్పాడ పేరు అలా వచ్చింది.
అది అదే తర్వాత ఇది మాచవరం. మాచవరం అంటే ఒక మాసం అంటే నెల, వరాన్ని పొందేటువంటి ప్రదేశం. ఒక నెల తపస్సు చేసుకున్నట్లయితే, పూజ చేసుకున్నట్లయితే ఇది వరం పొందేటువంటి ప్రదేశం మాచవరం.
ఈ మునిఖండ, ఈ మునులు నివసించిన ప్రదేశం కాబట్టి మునిఖండ, అదే ముంగండ.
ముంగండ, ఓకే. డిబ్బీలు అలాంటివి ఉండవు కదండి అసలు.
ఏముండవు.
అసలు డిబ్బీ అనేది ఎక్కడ ఉండదు.
6C temple, 6C temple.
6 street అదే మన బాగా ఫేమస్ ఇక్కడ బాగా మనకి, అదే బాగా ఫేమస్ అండి ఇక్కడ. అసలు డిబ్బీ అనేది ఎక్కడ ఉండదు.
ఓకేనండి, మీకు పంతులు గారి చేత చెప్పించాను కదా, అది కూడా ఉండదేమో అనుకున్నాను. జనం ఉన్నారు కదా, అసలు ఖాళీ అయితే లేదు, అది చెప్పించడానికి అవ్వదేమో అనుకున్నాను. కానీ అయితే మనం కొంచెం సార్ పంతులు గారు అయితే చెప్పారు. ఇది అయితే ఆ అమ్మవారిని అయితే దర్శించుకోండి, పార్వతీదేవిని కూడా, పార్వతీదేవి అమ్మవారిని కూడా దర్శించుకోండి అందరూ కూడాను. మనం అప్పుడైతే ఇంకా అవి తీసేసి మనం అయితే బయటికి వెళ్ళి మనం చుట్టూ వాతావరణం ఎంట్రన్స్ నుంచి కూడా తీస్తాను. మనం ఫస్ట్ ఎదర నుంచి అయితే రాలేదు, సైడ్ నుంచి అయితే వచ్చాం. సైడ్ నుంచి వచ్చి నేనైతే అంతా కూడా తీయడం అయితే జరిగింది. ఇప్పుడైతే మనం ఫ్రంట్కి వెళ్ళి ఫ్రంట్ ఎలా ఉంటుంది ఏంటనేది చూపిస్తాను. ఫ్రంట్ నుంచి ద్వారం నుంచి మొత్తం అంతా కూడా మీకైతే క్లియర్గా చూపిస్తాను.
ఎంట్రన్స్ నుంచి మనం వెళ్తున్నాం.
ఈ టెంపుల్కి అయితే 3 ద్వారాలు ఉంటాయండి. 3 ద్వారాలకి మనం ఇప్పుడు వెళ్ళేది ఫ్రంట్ ద్వారం. ఫ్రంట్ ద్వారం నుంచి అయితే వెళ్తున్నాం. ఇది కూడా చూడొచ్చు. మొత్తం లోపలికి వెళ్ళిన తర్వాత మీరు ఆ వాతావరణం అంతా కూడా చూడొచ్చు క్లియర్గా. లోపలికి వెళ్ళి చుట్టూ చూపిస్తానండి. లోపల గుడి ఊరి చుట్టూ రౌండ్గా మొత్తం అంతా కూడా చూపిస్తున్నాను చూడండి. మీరు డిబ్బీ కూడా గమనించవచ్చు, ఎక్కడ డిబ్బీ కూడా ఉండదు ఎక్కడ కూడానే. మీరంతా కూడా క్లియర్గా అయితే చూడొచ్చు. ఇక్కడ డిబ్బీ అనేది ఉండదు. అందరూ కూడా ఎక్కడ అయినా సరే డిబ్బీలు అయితే ఉంటాయి, ఇక్కడైతే డిబ్బీలు అయితే ఉండవు. మీరు రౌండ్గా అయితే చూడొచ్చు. అంతా కూడా చాలా బాగుంటుందండి టెంపుల్, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎవరైనా సరే ఇక్కడికి రావాలంటే సరే, మాచవరం టెంపుల్కి అయితే రావాలంటే మనకి అమలాపురం నుంచి రావచ్చు, అలాగే రావులపాలెం అటు సైడ్ నుంచి కూడా రావచ్చు. కొత్తపేట వచ్చిన తర్వాత ఆవిడలో మాచవరం రోడ్డు అంటే చెప్తారు, అక్కడ నుంచి అయినా రావచ్చు. అంబోజీపేట నుంచి అయితే దగ్గరే, అంబోజీపేట నుంచి ఆటోలు ఉంటాయి. అక్కడ నుంచి మాచవరం అంటే జస్ట్ అంబోజీపేట నుంచి బస్ స్టాండ్ కాడ నుంచి ఒక 2 కిలోమీటర్ అయితే ఉంటుంది. 2 కిలోమీటర్లు, 3 అంటే 2 కిలోమీటర్లు అలా ఉంటుంది డిస్టెన్స్ అంబోజీపేట నుంచి మాచవరం టెంపుల్. అక్కడికైతే రావాలి. శివాలయానికి అయితే శివుడికి ఇప్పుడైతే డైరెక్ట్గా మనం అయితే అభిషేకం అయితే చేసుకోవచ్చండి. కొబ్బరికాయ కొట్టి మన సొంతంగా మన స్వయంగా అభిషేకం అయితే చేసుకోవచ్చు. ఇక్కడ అందరూ కూడా కొబ్బరికాయలు కొట్టి అభిషేకం చేస్తారు. కొబ్బరికాయలు లేని వాళ్ళు వాటర్ పట్టి అభిషేకం అయితే చేస్తారు. మీకు అది అయితే చూపించవచ్చు. మన సొంతంగా అభిషేకం అయితే చేసుకోవచ్చు ఇక్కడ. సో ఇక్కడైతే అందరూ కూడా ఎంట్రన్స్ కొబ్బరికాయ కొట్టుకుని అభిషేకం చేసుకుని శివుడికి అప్పుడైతే లోపలికి వెళ్ళి నేను కూడా చేస్తున్నాను, వాటర్తో చేస్తున్నాను నేను. ఇప్పుడైతే లోపలికి వెళ్ళి అప్పుడైతే మనం పార్వతీ సమేత రాజేశ్వర స్వామిని దర్శించుకోవచ్చు అన్నమాట. ఇక్కడ నుంచి మనం కాళ్ళు
అయ్యప్ప స్వామి టెంపుల్ అండి ఇది. అయ్యప్ప స్వామి టెంపుల్ కూడా చూడండి.
కడుక్కుని కొబ్బరికాయ కొట్టి అప్పుడైతే మనం వెళ్ళి దర్శించుకోవచ్చు. ఇప్పుడు మనం చూసేది అయ్యప్ప స్వామి అండి. అయ్యప్ప స్వామిని అయితే దర్శించుకోండి. అయ్యప్ప స్వామి టెంపుల్ కూడా ఉంటుంది ఇక్కడ. ఇంకొకటి అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంటుంది. అలాగే అయ్యప్ప స్వామి బయట అయితే వారాహిదేవి టెంపుల్ కూడా ఉంటుందండి. వారాహిదేవిని కూడా చూసుకోవచ్చు. ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మొత్తం ఇవన్నీ కూడా చూడొచ్చు మీరు. చాలా బాగుంటుందండి. ఇక్కడ చాలా పురాతనమైన టెంపుల్ అన్నమాట ఇది. బయట మాట ఇప్పుడు ఇది గుడి బయట ఎంట్రన్స్, మనం ఇందాక ఎంట్రన్స్ అయితే తీసాం కదా, ఎంట్రన్స్ దగ్గరే అయితే అన్నీ కూడా ఉంటుంది. చెట్టు ఉండి మొత్తం అన్నీ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వాములు అయితే పాము రూపంలో అన్నీ కూడా శిల్పాలు అయితే ఉంటాయి అన్నీ కూడా. ఇక్కడైతే అందరూ వాటర్ వేసి కడిగి దండం పెట్టుకుని అన్ని పూజలు అయితే చేస్తారు అందరూ కూడా. ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ ముందు స్టార్టింగ్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి వచ్చినప్పుడు ఇవన్నీ కూడా కడిగి దండం పెట్టుకుని పూజ చేస్తారు. అప్పుడైతే లోపలికి వెళ్ళి దండం అయితే పెట్టుకుంటారు అన్నీ కూడా. మనకి ఇప్పుడైతే ఆంజనేయ స్వామిని అయితే చూపిస్తాను. పక్కనే ఆంజనేయ స్వామిని కూడా చూడండి. అందరూ కూడా దర్శించుకునే వాళ్ళే. చాలామంది అయితే ఉంటారండి. చాలా జనం అయితే వస్తారు. నిత్యం ప్రతిరోజు జనం అయితే వస్తూనే ఉంటారు ఇక్కడ మాచవరం టెంపుల్కి. అంత పురాతనమైన టెంపుల్. వారాహి దేవిని అయితే చూడొచ్చు మీరు. వారాహి మాతని మీరు వారాహి మాతను కూడా చూసిన తర్వాత ఇప్పుడైతే మనం ఇంకా మీకు తీర్థం అయితే చూపిస్తాను. మనకి చూడండి, వారాహి మాతను అయితే దర్శించుకున్నారు కదా. ఇప్పుడైతే మీకు తీర్థం అయితే చూపిస్తాను. జీళ్ళు, ఖర్జూరం ఇవన్నీ ఇక్కడ ఫేమస్ ఏంటంటే మనకి తీర్థం వచ్చామంటే జీళ్ళు ఖర్జూరం కంపల్సరీ అండి. అప్పటికప్పుడు ఫ్రెష్గా అయితే జీళ్ళు అయితే తయారు చేస్తారు. మీకు ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను నేను ఎలాగా జీళ్ళు అయితే తీసుకుంటాం. వచ్చామంటే తీర్థం ఏ తీర్థం వచ్చినా ఖర్జూరం జీళ్ళు కంపల్సరీ కొనుక్కుని అయితే వెళ్తాం. ఇంకా తర్వాత పకోడీలు ఇవన్నీ ఇంకా చాలా ఐటమ్స్ అయితే ఉంటాయి ప్రతి టెంపుల్ కాడ. ఎక్కడ తీర్థాలు జరిగినా కూడా మాకైతే ఈ జిలాబీలు, పకోడీలు, ఖర్జూరం, జీళ్ళు ఇవన్నీ కూడా బాగా ఫేమస్ అండి. ఇదివరకు మా చిన్నతనంలో అయితే చాలా పెద్ద పెద్ద జీళ్ళు అయితే వేసేవారు. అలాగే చాలా ఐటమ్స్ వేసేవారు.
ఇప్పుడైతే మనం తీర్థం అయితే చూడొచ్చు. అలాగే డ్రింక్లు, మా చిన్నతనంలో చూసిన డ్రింక్స్ అయితే ఉంటాయి. ఈ మధ్య ఎక్కడా కూడా కనిపించట్లేదు కదా, ఇక్కడైతే కనిపిస్తాయి మాచవరంలో డ్రింక్లు అయ్యి. తేగలు చూసారా? తేగలు అయితే ఇప్పుడు నుంచి అయితే ప్రతి ఒక్కరూ కోనసీమలో ప్రతి ఒక్కరూ తింటారు. అంటే నాగుల చవితి వెళ్ళిన తర్వాత కొంతమంది తింటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వెళ్ళిన తర్వాత ఇంక అందరూ కూడా తేగలైతే తింటారన్నమాట ప్రతి ఒక్కరు. ఇక నుంచి అయితే ఇంక తేగలైతే సీజన్, ఫుల్ సీజన్ అయితే నడుస్తుంది. చాలా రేట్ అయితే ఉంటాయండి తేగలు వచ్చి ఒక 6 కూడా 50 రూపాయలు అలాగ అమ్ముతారు. అంత రేట్ అయితే ఉంటాయి తేగలు. ఇప్పుడైతే మనం తీర్థం అయితే చూడొచ్చు మొత్తం అంతా కూడా. చాలా బాగుంటుందండి టెంపుల్ అయితే. మనకి ఇక్కడ చాలా పురాతనమైన టెంపుల్ కాబట్టి బాగుంటుంది. తర్వాత మీకు ఈ వీడియో అయిపోయిన తర్వాత మనం ఇక్కడ నుంచి మళ్ళీ బోడస్కూరు టెంపుల్కి అయితే వెళ్తామండి. అది కూడా అక్కడ శివాలయం కూడా పురాతనమైన ఏటిగొట్టు పక్కన గోదావరి వారిని అయితే ఉంటుంది. శివాలయం కూడా పురాతనమైన శివాలయం, అక్కడ కూడా చూపిస్తాను. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటుంది, మర్రి చెట్లు ఉంటుంది అన్నమాట సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అది కూడా పురాతనమైన టెంపుల్, గోదావరి వారిని మర్రి చెట్లు ఉంటుంది. వీలైతే నేను ఇక్కడ అయిపోయిన తర్వాత అది కూడా తీస్తాను మీకు. అది కూడా తీసి ఈవేళ రేపన్నా పెడతాను. ఎడిటింగ్ అయ్యి ప్రాబ్లం కదా, ఇంక నెట్ అయ్యి ఉండదు. నేనైతే ఇక 2 రోజుల్లో మీకు ఈ వీడియోలన్నీ కూడా పెడతాను. జీలు చూసారా, ఈ ప్రాసెస్ ఇదే ఫ్రెష్గా అయితే తయారు చేస్తున్నా. అర కేజీ వచ్చి 100 రూపాయలు. మనం ఒక అర కేజీ జీలు అయితే తీసుకుంటున్నాం. ఖర్జూరం అయితే అర కేజీ 50 రూపాయలు. మీరు ఇవి కూడా చూడొచ్చు. జీళ్ళు ఇవే ఫ్రెష్గా ఉంటాయండి. అప్పటికప్పుడు కట్ చేసి వేయించుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటాయి, సాగుతాయి. మొత్తం మూడు రోజులు అయితే ఉంటాయి. తర్వాత మళ్ళీ ముగ్గిపోతాయి అన్నమాట. మళ్ళీ మెత్తగా పొడుం కింద అయితే అయిపోతాయి జీళ్ళు అయితే. ఇప్పుడు నోట్లో వేసుకుంటే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, కరుగుతుంది, అలా సాగుతుంది, చాలా బాగుంటుంది. ఈ ఖర్జూరం ఈ తీర్థాల్లో కంపల్సరీ ఉంటాయండి. ప్రతి తీర్థంలోనే మా కోనసీమలో ప్రతి తీర్థంలోనే ఈ పకోడీలు, ఖర్జూరం, అలాగే డ్రింక్స్, షర్బత్తులు అంటారు కదా, ఈ డ్రింక్స్, సోడాలు ఇవన్నీ కూడా ఉంటాయి.
నేను వీడియో తీస్తున్నాను, ఊగకూడదు. ఎన్ని?
పానీపూరి తినకూడదు, కానీ అవి కెమికల్ వాటర్ ఉంది కదా, వాటర్ అయితే కెమికల్తో తయారు చేస్తారు చాలా మట్టుకి. స్వచ్ఛంగా పుదీనా, కొత్తిమీర అయితే మజ్జిగ అయితే వేస్తారు. తర్వాత అటు కెమికల్తో తయారు చేస్తారు. కానీ అయినా కానీ తప్పట్లేదు. వాళ్ళు పానీపూరి అంటే మనం వాళ్ళ పిల్లలకు కొనిపెట్టేది ఒక రకంగా విషయమే కొనిపెడుతున్నాం, అది కూడా మనం మానాలి. ఇంకా పానీపూరి అంటే నేను అయితే తప్పలేదు మరి. ఇప్పుడైతే మనం వెళ్ళి ఎంట్రన్స్ అయితే చూపిస్తున్నాను చూడండి. మనం మాచవరం నుంచి అంబోజిపేట నుంచి వస్తే మాచవరం ఎంట్రన్స్ అయితే చూపిస్తాను. ఇప్పుడు ఇది మరి ఇప్పుడైతే మనం వెళ్ళేది మాచవరం ఎంట్రన్స్లోకి అయితే వెళ్తాం. ఎంట్రన్స్ కూడా చూపిస్తాను మీకు. అంబోజీపేట నుంచి అలాగా మాచవరం ఎంట్రన్స్ నుంచి ఇలా అలా అయితే రావాలి. ఇప్పుడు మనం ఇందాకైతే ఇలా రాలేదు, ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను. ఖాళీ అయితే లేదు, నాకైతే కాలుకైతే సైకిల్ స్టాండ్ అయితే తగిలింది.
జనం అయితే తప్పుకోరు కదా. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఎలాగుంది, ఇంకా జనం అయితే కొంచెం పొద్దుటైతే అసలు ఖాళీ అయితే ఉండదు, జనం నడ్డానికి ప్లేస్ ఉండదు. పోలీసులు అయితే ఆ ఎదరే బళ్ళన్నీ కూడా వెహికల్స్ అన్నీ కూడా చివరన అయితే ఆపేస్తారు. ఇంకా అక్కడ నుంచి అయితే లోపలికి రానాకైతే ఉండదు. పోలీసులు అక్కడే ఎంట్రన్స్లోనే కార్లు అయితే ఇంకా చివర అయితే ఆపేస్తారు. వెహికల్స్ అయితే ఇంకా చివర ఆపేస్తారు. 6 కిలోమీటర్ అవతలే ఆపేసి ఓన్లీ అందరూ కూడా నడిచి అయితే వస్తారు. ఈ ఎంట్రన్స్ ఈ పక్కకి అయితే రావడానికి అయితే ఉండదు అన్నమాట ఇంకా ఎవరైనా సరే. మనం ఇప్పుడు అది కూడా చూపిస్తాను. ఇదంతా కూడా నడిచి వచ్చేది అక్కడ నుంచి. అందరూ కూడా ఖాళీ అయితే ఉండదు, అంతా కూడా జనమే ఫుల్గా ఉంటారు. ఇంకా ఇప్పుడు జనం తగ్గారు. ఇప్పుడు ఇంకా మళ్ళీ సాయంత్రం అయితే ఇంకా ఫుల్గా అయిపోతారు. చూసారా ఇక్కడ పోలీసులు అయితే ఇక్కడ అయితే గేట్లు, ఇంకా బళ్ళు అన్నీ వెహికల్స్ అన్నీ ఇక్కడతో లాస్ట్. ఇక్కడ నుంచి అయితే ఇంకా బయటకి అయితే రానివ్వరు అన్నమాట, లోపలికి ఎంటర్ అవనివ్వరు. ఇది బళ్ళు స్టాండ్లో తర్వాత కార్ స్టాండ్ ఇంకా అవతల ఉంటుంది.
అలాగే Ramana Videos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
జనం అయితే ఈ వెహికల్స్ అన్నీ కూడా ఇప్పుడున్న జనం అక్కడ ఇప్పుడున్న జనం యొక్క వెహికల్స్ మాట ఇవి. అదే అయితే ఉదయాన్నే ఇంకా అయితే అసలు ఖాళీ అయితే ఉండదు. ఇప్పుడు సాయంత్రం అయితే మళ్ళీ ఫుల్ అయిపోతాయి ఇవన్నీ కూడా. మనం మధ్యాహ్నం తీస్తున్నాం వీడియో, మనం అక్కడ దర్శించుకుని అవన్నీ తీర్చుకుని ఇక్కడ గొద్దుల్లోకి మనకైతే మధ్యాహ్నం 11 12 దాటేసింది. ఇప్పుడు 1 గంట 12 అయిపోయింది అన్నమాట ఇప్పుడు మనకి. తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం ఇంకొక టెంపుల్కి అయితే వెళ్తున్నాం, బోడసకుర్రు టెంపుల్కి అయితే వెళ్తున్నాం. అక్కడ ఆ టెంపుల్ కూడా చూపిస్తాను మీకు. అక్కడైతే ముందే ఖాళీ అయిపోతుందండి, 12 అవధుల్లోకే, 12 1 గంట అవధుల్లోకి అక్కడ ఖాళీ అయిపోతుంది మనకి. అది కూడా చూపిస్తాను, కానీ టెంపుల్ చూపిస్తాను మీకు అందరికీ కూడా. పురాతనమైన టెంపుల్ కదా అది, జనం ఉండకపోయినా కూడా టెంపుల్ అయితే బాగుంటుంది. అది నైటు అది ఒక గోదావరి వారన ఉంటుంది కాబట్టి అది చాలా బాగుంటుందండి అది ఆ టెంపుల్. ఏటుగొట్టు పక్కనే గోదావరి వారన ఉంటుంది.